ఒక వినూత్న ఆలోచన, ఒక వినూత్న ప్రయోగం అయితే అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఆంధ్రప్రదేశ్ లోని యువత చాలామంది ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకమైన టాలెంట్ ఉంటుంది. అయితే ఆ టాలెంట్ని బయటికి తీయమంటున్నారు. దానికి నేరుగా ప్రభుత్వమే వాళ్ళకి సహకరిస్తోంది, వాళ్ళని ప్రోత్సహిస్తోంది. ఈ మధ్యకాలంలో వచ్చిన సోషల్ మీడియాలో క్రియేటర్స్ ఎక్కువైపోయారు, కంటెంట్ క్రియేటర్స్. ప్రతి ఒక్కరిలో కూడా ఒక క్రియేటర్ ఉంటారు. అలాంటి క్రియేటర్లని వెలికి తీసే ప్రయత్నం ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లో యువత ఎవరైతే ఉంటారో వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా ఒక బ్రాండ్ అంబాసిడర్గా మార్చే ప్రయత్నం, ఎంతవరకు వాళ్ళ టాలెంట్ని బయటికి తీసుకొస్తారనేది ఇది ఆంధ్ర యువ సంకల్ప్ టూ కే టూ ఫైవ్ అనే కార్యక్రమాన్ని అయితే రూపొందించారు. ప్రేరణ కలిగించేలాగా ప్రేరణాత్మకమైన వీడియోలు, షార్ట్స్ రూపొందించే టాలెంట్ కనుక మీలో ఉంటే ఖచ్చితంగా ఆహ్వానం పలుకుతున్నారు. ఇది Andhra Yuva Sankalp two K two five యువజన సర్వీసుల శాఖ ఈ డిజిటల్ మారథాన్ అయితే ప్రారంభించింది. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో యువతను భాగస్వామ్యం చెయ్యాలి అనేది ప్రధాన లక్ష్యం. దీనికి సంబంధించి లోగోను కూడా తాజాగా ఆవిష్కరించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అయితే మీరు ఏం చెయ్యాలి అంటే మీలో గనక ఈ టాలెంట్లు అన్నీ ఉంటే యూత్ రెస్పాన్సిబిలిటీస్, అలాగే fit youth A P, smart youth A P పేరుతో ఒక మూడు థీమ్స్ అయితే ఉంటాయి. యూత్ రెస్పాన్సిబిలిటీస్, అలాగే థీమ్లో సామాజిక బాధ్యతలు, కుటుంబ సంబంధాలు, మానవీయ విలువలు ఇలాంటి అంశాలు ఉంటాయి. అలాగే ఫిట్ యూత్ ఏపీలో ఫిట్నెస్, లైఫ్ స్టైలు, క్రీడలు, పోషకాహారం, శారీరక మానసిక ఆరోగ్యం కోసం ఉంటాయి. ఇక స్మార్ట్ యూత్ ఏపీ, ఇందులో ఏఐ సహా సాంకేతికంగా వస్తున్న మార్పులు, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు, సమాజంలో ఉన్న అపోహల్ని తొలగించడం ఇవన్నీ ఉంటాయి. వీటిపై ప్రేరణాత్మకంగా సమాజాన్ని చైతన్యపరిచేలాగా కొన్ని వీడియోలు, షార్ట్స్ రూపొందించి ఆంధ్ర యువ సంకల్ప్ two K two five hash ట్యాగ్తో Twitter కానీ, ఫేస్బుక్ కానీ, లేదంటే ఇన్స్టా కానీ, యూట్యూబ్ సహా వివిధ సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయాలి. ఈ నెల ఒకటో తేదీ నుంచి మొదలైన ఈ క్యాంపెయిన్ ముప్పై వరకు కొనసాగుతుంది. పాఠశాల, అలాగే కళాశాల, అలాగే విశ్వవిద్యాలయ విద్యార్థులు, యువ ఉద్యోగులు, digital creators, influencers, fitness trainers ఇలా ఎవరైనా కూడా ఇందులో భాగస్వాములు కావచ్చు. ఒక మూడు విభాగాలపై ఈ వీడియోలు, షార్ట్స్ చేయొచ్చు, ఎన్నైనా చేసుకోవచ్చు. అయితే దీంట్లో అద్భుతంగా చేసిన వాళ్ళనైతే ఎంపిక చేస్తారు. సామాజిక మాధ్యమాల్లో ఉంచిన ఈ వీడియోల లింకును డబ్ల్యూడబ్ల్యూ డాట్ ఆంధ్ర యువ సంకల్ప్ డాట్ కామ్ వెబ్సైట్లో కూడా పోస్ట్ చేయాలి. మీ వివరాలను ఇందులో నమోదు చేయాలి. వీటిలో ఎక్కువగా ప్రజాదరణ పొందినవి, అంటే ఎక్కువ వ్యూస్ వచ్చినవి, స్ఫూర్తిదాయకమైనవి, వినూత్నంగా ఉన్న వాటిని ఎంపిక చేసి ఒక్కో విభాగానికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఇస్తారు. ప్రథమ స్థానంలో నిలిచిన వారికి లక్ష, రెండో స్థానంలో ఉన్న వాళ్ళకి డెబ్బై ఐదు వేలు, మూడో స్థానంలో ఉన్న వాళ్ళకి యాభై వేలు చొప్పున నగదు బహుమతులు ఉంటాయి. ఈ తొమ్మిది మందిని Andhra youth brand ambassador two K two ఫైవ్గా ప్రకటిస్తారు. మారథాన్లో భాగస్వాములైన వారికి digital creator of A P two K two ఫైవ్గా గుర్తించి యువజన సర్వీసుల శాఖ నుంచి ఒక సర్టిఫికెట్ కూడా అందజేస్తారు. ఎవరిలోనైనా ఆ టాలెంట్ ఉంటే ఏపీ యూత్ బ్రాండ్ అంబాసిడర్ మీరే కావచ్చు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.